Audio Jungle. Audio Jungle.
Loya న్యూస్కు స్వాగతం. తెలంగాణ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ 11వ వార్షికోత్సవ మహాసభ, అదేవిధంగా నూతన క్యాలెండర్ డైరీ ఆవిష్కరణ కార్యక్రమం నగరంలోని రెడ్హిల్స్ ప్యాప్సీ భవన్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యుత్ తనిఖీ అధికారి సిహెచ్ రామాంజనేయులు పాల్గొని ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్లు ఉద్దేశించి మాట్లాడుతూ విద్యుత్ ప్రమాదాలు జరగకుండా పలు చర్యలు తీసుకోవాలని వారికి సూచించారు. తగు జాగ్రత్తలు పాటించినప్పుడు ఎలాంటి ప్రమాదాలు కానీ జరగవని వారికి వివరించారు. తెలంగాణ ఎలక్ట్రికల్ లైసెన్స్ బోర్డు మాజీ సభ్యుడు నక్క యాదగిరి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నిబంధనలు పాటించినప్పుడే అందరికీ ఆమోదయోగ్యమైన విధంగా ఉంటుందని పలు సూచనలు, సలహాలు వివరించారు. కార్మికులు, ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్లు, అధికారులు అందరి సమన్వయంతో ముందుకు సాగితే ఎలాంటి ఇబ్బందులు తలెత్తవని అన్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో విద్యుత్ కాంట్రాక్టర్ల సమస్యల పరిష్కారం కోసం కూడా కృషి చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంట్రాక్టర్లు తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ ప్రధాన విద్యుత్ తనిఖీ అధికారి సిహెచ్ రామాంజనేయులతో పాటు రాష్ట్ర అధ్యక్షుడు జేసీ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్, మాజీ electrical licensing board member Nakka Yadagiri, licensing board member Nemala Banerjee నేత, మేడ్చల్ అధ్యక్షులు మహేందర్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నామిని వెంకటేష్ నేత, రాష్ట్ర ఉపాధ్యక్షులు వి పెద్ద పుల్లారావు గారు, పి వేణుబాబు, సత్యనారాయణ, వెంకట్రెడ్డి, ఎలక్ట్రికల్ విద్యుత్ తనిఖీ అధికారి డిప్యూటీ డిఈ ఏ రాజు, చిన్న పుల్లారావు తదితరులు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నానని నేమాల బెనర్జీ, నక్క యాదగిరి అన్నారు. అదేవిధంగా మాజీ విద్యుత్ ఎలక్ట్రికల్ అసోసియేషన్ సభ్యులు పొదిల గోవర్ధన్ తదితరులను ఘనంగా సన్మానించారు.
శాలువతో సత్కార ప్రోగ్రాము, మరి షీల్డ్ కూడా ప్రతి ఒక్క కాంట్రాక్టర్లకు అందజేయడం జరుగుతుంది.
మీరు క్షేమంగా ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉంటుంది. ఫస్ట్ మీ సేఫ్టీ చూసుకోండి, ఓకేనా? అలాగే మీరు చిత్తశుద్ధితో పనిచేస్తే ఆటోమేటిక్గా రిజల్ట్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు విత్తనం వేసిన వెంటనే మనము ఫ్రూట్ ఎక్స్పెక్ట్ చేయకూడదు, you should wait. అలాగే మనము నిరంతరము వర్క్ చేసుకుంటూ అనుభవం సంపాదించుకుంటూ సమాజానికి సేఫ్టీగా ఉంటుంది, మీకు సేఫ్టీగా ఉంటుంది. దీని ద్వారా ప్రభుత్వం కూడా మీకు సహకరిస్తుంది పూర్తిగా, ఓకేనండి. సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ రెగ్యులేషన్ ప్రకారము లైసెన్స్డ్ ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ తోనే మేము చేయమని చెప్తున్నాం. ఎందుకు? They are learn some rules and regulation, safety of equipment, safety of persons and reduce the losses of system. ఒక యూనిట్ జనరేట్ చేయాలంటే వీళ్ళు invest lakhs of rupees, but one unit saving in our hand without cost of investment. So మనము స్టాండర్డ్స్ ఫాలో అయితే మన సేఫ్టీ, సిస్టమ్ సేఫ్టీ, సంఘం సేఫ్టీగా ఉంటుంది, ఓకేనా? తర్వాత మీరు చెప్పారు ఎలక్ట్రికల్ క్వాలిఫైడ్ కంపెనీతో చేసేవాడు 200 చేస్తాడు, పిండిని కొద్ది అన్నారు. వాళ్ళ లైఫ్ 20 ఇయర్స్ వస్తుంది, ఇది 15 రోజులు కాలిపోద్ది. సో అందరూ ISI as per standards, BSA standards, cables, electrical appliances ఇవన్నీ యూజ్ చేసి reduce the losses and damage of properties. అలాగే సబ్ స్టాండర్డ్ మెటీరియల్ యూజ్ చేయడం వల్ల మనకి we are facing number of fire accidents and fatal accidents. So you avoid that fire accident, property ఆస్తులు నష్టంగా ప్రాణ నష్టం జరగకుండా ఉండాలంటే we are use only ISO standard material. విద్యుత్ సంస్థలు సరిగ్గా నిర్వహించకపోతే విద్యుత్ ఘాతాలు పెడితే ఆస్తి నష్టం జరుగుద్ది. బట్ మీరందరూ హై క్వాలిఫైడ్ ఇంజనీర్స్ తోనే ఉన్నారు కాబట్టి you are the మూల స్తంభం ఆఫ్ స్టేట్. మీరు ఎంత జాగ్రత్తగా చేసుకుంటే గవర్నమెంట్కి అంత మంచి పేరు వస్తుంది. మనకి zero electrical accident, that credit goes to our government, ఆటోమేటిక్గా it goes to our electrical department. That's why I'm request all you should follow the ISO and CA regulations. And మీరు ఇంకొకటి ఇందాక చెప్పారు రాజు గారు, ఆయనేమో 3 లక్షలకి ఇస్తే ఒక నుంచి, but that is not correct. పిండిని కొద్ది రెట్టి మీరు స్టాండర్డ్స్ ఇస్తున్నప్పుడు మీ క్వాలిటీ కన్జ్యూమర్ ఎంతవరకు లీస్ట్గా రావాలా, చౌకగా రావాలా, మనకు బొలుబెలుగుగా చాలనుకుంటాడు. బట్ మీరు ఒక యూనిట్గా ఉంటే automatic system comes your hand. మీరు నలుగురు నాలుగు దిక్కులు వెళ్ళిపోతే కన్జ్యూమర్ ఎక్కడ చౌకగా అక్కడ పోతాడు. దానివల్ల ఏమవుతుంది, యూనిటీ లేదు మనకి. ఎన్ని యూనిట్లు ఎన్ని మీటింగ్లు పెట్టుకుంటే ఉపయోగం ఉంది? మీరు చెప్పినట్టు కంపల్సరీ నెలకు ఒకసారి మీరు మానిటరింగ్ చేసుకోండి. సిస్టంలో ఎక్కడైనా సరే ఒక యూనిటీగా ఉంటే you should follow it. ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్ వస్తే you Asking your seniors, any technical problems comes, should we take the clarification from your higher authorities, your superiors. That is no problem. మంచి కోసం అడిగితే ఎవరన్నా మీకు సలహా. ఫస్ట్ మీరేంటంటే should follow the standards అండి. ఆయన ఏదో 1,00,000 రూపాయలు చేశారు, కన్జ్యూమర్ ఎక్కడైనా అంతే, నేను కూడా పోతాను 15 రూపాయలకి ప్లగ్ దొరికితే వేసేద్దాను. But that is not correct, that is not safety our system. In the meanwhile కన్జ్యూమర్కి ఏంటి 15 రూపాయలకి వస్తుంది అనుకుంటున్నాడు, కానీ దానివల్ల 100 రూపాయలు కరెంట్ కాలుతుందని చూసుకోడు. కరెంట్ కాదు ఎంత కరెంట్ బిల్ ఎంత, కరెంట్ బిల్లు ఎంత వచ్చినా కట్టేస్తాడు. అదే ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్ 10 రూపాయలు ఇమ్మంటే ఆలోచిస్తాడు. బట్ మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకోవటము, ఈ స్టాండర్డ్స్ యూజ్ చేస్తే ఇంత ఎలక్ట్రిసిటీ సేవ్ అవుద్ది, ఇంత మీకు రెవెన్యూ కలిసి వస్తుందని చెప్తే ఆటోమేటిక్గా డైవర్ట్ ఒకసారి రెండు సార్లు చెప్తే ఎనీబడి will realise. Anyhow మనము సాంకేతికంగా పురోగమిస్తున్నాం, మరింత సుస్థిర భవిష్యత్తు కోసం కృషి చేస్తున్నప్పుడు విద్యుత్ కాంట్రాక్ట్ పాత్ర మరింత ముఖ్యమైనది. కాబట్టి మీరు మీ అంకిత భావంతో చేస్తే అందరికీ గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. This is first speech as CIG. కొంచెం తడబడినా you should understand. Okay, ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ మెంబర్స్ ఫస్ట్ మీకు యూనిట్ ఇంపార్టెంట్ అండి. అది ఉన్నంత వరకు మీ ఇప్పుడు 2002లో చంద్రబాబు నాయుడు గారు అన్ని డిపార్ట్మెంట్ ప్రైవేటైజేషన్ చేయగలిగాడు, ఎక్సెప్ట్ ఏపీఎస్ఈబీ. ఎందుకంటే ఏపీఎస్ఈబీ ఒక యూనిట్ ఉంది, అప్పుడు ఆ గవర్నమెంట్ కదలలేదు. ఒక యూనిట్ ఉంటే సిస్టమ్ మనం but should follow the standards. So మీరంతా ఒక యూనిటీగా రెగ్యులర్ మీటింగ్స్ పెట్టుకుంటూ ఏది టెక్నికల్ ఎక్కడ వర్క్స్ వస్తున్నాయి, ఎవరెవరు చేస్తున్నారు, మీ ఇప్పుడు మీరు ఏది ఊరికి.
పని అనేది మన వృత్తి అనేది నిత్యం ప్రమాదంతో కూడుకున్న వ్యవహారం. ఆ ప్రమాదాన్ని మనం కొని తెచ్చుకోవాల్సిన బాధ్యత కూడా ఉన్నది, దాన్ని నిర్మూలించవలసిన బాధ్యత కూడా ఉన్నది. దేనికైనా ఒక సిస్టమ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ సిస్టాన్ని మనం ఫాలో అయినప్పుడు ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండడానికి అవకాశాలు ఉంటుంది. ఆ సిస్టమే ఎర్తింగ్ సిస్టమ్. ఎర్తింగ్ సిస్టమ్ సరిగ్గా ఉన్నప్పుడు నీవు ఎటువంటి నాసిరకమైన కేబుల్ కానీ లేకపోతే మామూలు సాధారణమైన కేబుల్ కానీ ఉపయోగించినా కానీ ఎక్కడ కూడా విద్యుత్ ప్రమాదం జరగదు. ఎందుకంటే ఎర్తింగ్ సిస్టమ్ వల్లనే ఆ ప్రమాదం జరగడానికి అరికట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పెద్ద పెద్ద 220 kV substation పెడతారు, 11 kV substation పెడతారు, లేకపోతే అపార్ట్మెంట్లలో సబ్స్టేషన్లు పెడతారు. కానీ ఆ ఎర్తింగ్ సిస్టమ్ని మనం సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నాం. ఆ ఎర్తింగ్ సిస్టమ్ కరెక్ట్ మనం ఉపయోగించున్నప్పుడు ఎక్కడ ఏ అపార్ట్మెంట్లో కానీ, ఏ ఇండస్ట్రీలో కానీ, ఏ కాంప్లెక్స్లో కానీ ఎటువంటి ప్రమాదం జరగడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే ఏదో డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, ఏదో సిఐజి వాళ్ళు వస్తారు, చూసి ట్రాన్స్ఫార్మర్ నీట్గా ఉందా, కొత్తగా ఉందా, రంగురంగులు ఉందా, ఏ కంపెనీ అనేది కాదు. ఎర్తింగ్ సిస్టమ్ పర్ఫెక్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ట్రాన్స్ఫారం ఎంత పెద్ద కంపెనీ పాతదైనా లేకపోతే దాని కలర్ లేకున్నా కానీ ఆ సిస్టాన్ని మనం ఎర్తింగ్ సిస్టమ్ ఫాలో అప్ చేసినప్పుడు అది మక్కువగా ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. పాడు కావడానికి కూడా అవకాశాలు ఉండవు. ఎందుకంటే మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే పని చేయడంలో గొప్పతనం కాదు, పనిలో విధానాన్ని నైపుణ్యం పెంపొందించుకోవడంలో గొప్పతనం ఉంటుంది. ఆ నైపుణ్యాన్ని మనం ప్రతి మీటింగ్లో, ప్రతి ఏరియాలో, ప్రతి సంవత్సరం చెప్పుకుంటూ పోతాం. ఆ సిస్టాన్ని మనం ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం అనేది కూడా ఎవరు కూడా ముందు వరుసలో పలానా సిస్టాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతున్నా, ఎర్తింగ్ సిస్టమ్ అంటే ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే విద్యుత్ ప్రమాదం జరగదు అని ఎవరు కూడా చేయదు. ఏదో పోయిందా వచ్చిందా జైల్లో 4 రూపాయలు ఉన్నాయా అనేది కాదు. దానికి తోడు పని ఇప్పటిదాకా మిత్రుడు చెప్పిండు వేణుబాబు, కంపెనీ వాళ్ళు వచ్చి 200 రూపాయలు తీసుకుంటారు, అదే ప్రైవేట్ ఎలక్ట్రీషియన్కి వచ్చి 50 రూపాయలు అంటే ఆడనే ఉన్నది పనిలో నైపుణ్యానికి వ్యత్యాసం. ఎందుకంటే కంపెనీ వాడు వచ్చినాడు పర్ఫెక్ట్గా ఎర్తింగ్ సిస్టమ్ కానీ దానికి రూల్స్ రెగ్యులేషన్ అన్ని ఐడెంటిఫై చేసి ఆ సిస్టమ్ బట్టి ఫాలోఅప్ చేస్తాడు. ఆడిచ్చేది న్యూట్రల్ ఫేస్ కనెక్షన్ వేస్తాడు, ఇది ఇచ్చేది న్యూట్రల్ ఫేస్ కానీ అలానే చేసే విధానంలోనే చాలా డిఫరెన్స్ ఉంటుంది, మనం అది గ్రహించాలి. ఇంకోటి, ఇది ప్రైవేట్ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ కాదన్నా, అన్ని డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ప్రతి మిత్రుడు ఎలక్ట్రికల్ లైసెన్సింగ్ బోర్డు ద్వారా లైసెన్స్ పొందిన వ్యక్తులే. దానికి తోడు ఎస్పీటీసీలో కూడా వెండర్ నెంబర్ తీసుకున్నటువంటి మిత్రులే. ఏదో ప్రైవేట్ ప్రైవేట్ అంటే అందరూ ప్రైవేట్ వ్యక్తులమే, గవర్నమెంట్ తెలుగు ఇచ్చిన వ్యక్తులు ఎవరు ఉన్నారు? మన డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రతి వ్యక్తి గవర్నమెంట్కు అనుబంధమైనటువంటి వ్యక్తే. ఇదిగో దృష్టిలో పెట్టుకోవాలి. దానికి తోడు ఇంకా ఇప్పుడున్నటువంటి అధునాతన యుగంలో అంతా టెక్నాలజీ పెరిగింది. ఎక్కడో మారుమూల ప్రాంతంలో కాదు, ఎక్కడో అమెరికా, ఆస్ట్రేలియా, లండన్లో ఉన్నోళ్ళు కూడా ఇవాళ హైదరాబాద్లో ఇంట్లో లేకున్నా కానీ అంత ఆన్లైన్ సిస్టమ్ తోటి లైటింగ్ సిస్టాన్ని ఉపయోగించుకుంటుండు. దాన్ని కూడా మనం పాల్గొవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకొకటి, ఈ మధ్యకాలంలో ప్రభుత్వం గ్లోబల్ టెండర్ విధానాన్ని తీసుకొచ్చింది. ఆ గ్లోబల్ టెండర్ విధానంలో మన కాంట్రాక్టర్లు ఐక్యత చాటుకోవడం వల్లనే ఆ గ్లోబల్ టెండర్ విధానం అనేది ఇంకా పోయింది. అది మన ఐక్యత భావంతో పెంపొందించుకోవడం వల్లనే ఆ గ్లోబల్ టెండర్ విధానాన్ని ఎవరు టెండర్ వేయకుండా ఉండకపోవడం వల్ల దాన్ని గ్లోబల్ టెండర్ను డివైడ్ చేసేసి విడతలు విడతలుగా తీసేసి మళ్ళా కాంట్రాక్టర్లకు ఉపయోగించడానికి అవకాశాలు ఉంది. గ్లోబల్ టెండర్ అంటే ఏదో పెద్ద పెద్ద కంపెనీలకు ఒప్పచెప్పి, ఏదో ఏదో పెద్ద పెద్ద సంస్థలకు ఒప్పచెప్పి, లేకపోతే ఇండస్ట్రియల్ వాళ్ళకు ఒప్పచెప్పి ఉంటే అది గ్లోబల్ టెండర్ ఉండే. ఎందుకంటే మన మిత్రులు కానీ పెద్ద పెద్ద సంస్థలు కానీ ఆ గ్లోబల్ టెండర్లు జోలిపోకుండా ఎవరు పార్టిసిపేట్ చేయకుండా ఉండడం వల్ల అది 3 సార్లు పిలిచిండ్రు కనుక ఎవరు రాలేకపోయారు. అది కూడా మన కాంట్రాక్టర్ ఐక్యత భావంతో పెంపొందించింది. మనకు ఐక్యత ఉండబట్టే ఆ టెండరు ఇంకా పోవాల్సింది. ఎందుకంటే అటువంటి ఐక్యత భావాన్ని మనం పెంపొందించుకున్నప్పుడు ఇంకా ఏదైనా సాధించుకోవడానికి అవసరం ఉంటుంది. వాటర్ నీళ్ళు.
ఏది ఏ వర్కైనా ప్రైవేట్ సెక్టర్లో చేసిన పని వర్క్ అయినా, గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసే వర్క్ అయినా, ఏ వర్క్ అయినా ప్రైవేట్ కాంట్రాక్ట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏదో బయటికి వెళ్ళి వచ్చి ఒకటి చేయడానికి లేదు. ఏ వర్క్ చేసుకున్నా కానీ కాంట్రాక్టర్ల ఐక్యత పెంపొందించుకున్నప్పుడు, కాంట్రాక్టర్ల ఐక్యత ఉన్నప్పుడు, ఒక ఐక్యత భావాన్ని పెంపొందించుకున్న ఉన్నప్పుడు ఒక 1,00,000 రూపాయల, 10 లక్షల, 100 లక్షల, కోటి రూపాయల, 2 కోట్ల అన్నది కాదు. మనం ఒక గ్లోబలైజేషన్ పోయి ఒకే విధానంతో పోయి ఈ వర్క్ పలానా వ్యక్తికి ఇవ్వాలి, ఈ వ్యక్తి ఇంకో పలానా వ్యక్తికి ఇవ్వాలి, ఇంకోటికి ఇచ్చుకున్నప్పుడు మనం ఆ ఐక్యత పెంపొందించుకుంటుంటే ఖచ్చితంగా మనకు అనుకూలమైన రేట్లు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ప్రతి ఎలక్ట్రికల్ పనిచేసే ప్రతి వ్యక్తి ఎస్పీటీసీలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, దానికి తోడు వెండర్ నెంబర్ తీసుకోవాలి, EPF, ESI, GST, labour licence ఉండాలి. ఈ నిబంధనలు అన్ని మంచిగున్నాయి. ఎవరి ప్రయోజనాల కోసం? కాంట్రాక్టర్ల ప్రయోజనాల కోసమే ఉన్నాయి కనుక ఈ కాంట్రాక్టర్ల ప్రయోజనాల కోసం వచ్చినటువంటి గవర్నమెంట్ నిబంధనలను ప్రతి ఒక్కరూ తూటా తప్పకుండా పాటించాలన్నది. ఇంకొకటి, ఎక్కడ ఏ వర్క్ ఉన్నా కానీ అందరం ఐకమత్యతో ఉండి ఎక్కడైనా ప్రమాదాలు జరిగినా లేకపోతే ఎటువంటిది ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ మనం కాంట్రాక్టర్ల ఐక్యతను పెంపొందించుకుంది ముందు వరుసలో ఉండాలని నేను మనవి చేస్తా ఉన్నాను. ఇంత మంచి అవకాశం ఇచ్చి ఇంత మంచి వాతావరణంలో మనకి ఎటువంటి మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి జీసీ రెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Welfare అసోసియేషన్కి 11వ వార్షికోత్సవానికి విచ్చేసిన అందరి ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్లందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు. ఒక్కసారి మనం అందరం కరతాళ ధ్వనులు చేసుకుంటే హాల్ దద్దరిల్లుతుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం రికగ్నైజ్ అయ్యి 11 సంవత్సరాలు అయింది. ఈ 11 వసంతాలు జరుపుకుంటున్నాం. ఈ వసంతాలు జరుపుకుంటున్న కారణం ఈ రోజు ఇంతమంది మనం ఇక్కడ కలవడానికి కారణమైన జేసీ రెడ్డి అన్న, మన శ్రీనివాస్ అన్న, నక్క యాదగిరి గారు, అట్లనే మహేందర్ అన్న చాలా కనబడాడు కానీ కనబడరాని వర్క్ చేస్తాడు. ఏ టైంలో ఏ వర్క్ చేయాలో ఆ టైంకి వస్తాడు, పని చేసేస్తాడు, నాకు పని ఉందని వెళ్ళిపోతాడు. ఎవరైనా నాకు చీఫ్ గెస్ట్ దగ్గర పిలవాలంటే టైంకి వస్తాడు, అక్కడ వచ్చేసి ఏం చేయాలో అది వర్క్ చేసేస్తాడు, వెళ్ళిపోతాడు. ఎట్లా అంటే చిటికలో వస్తాడు, చిటికలో మాయమైపోతాడు. అలాంటి వ్యక్తి మనకు చురుకైన వ్యక్తి అయిన మహేందర్ అన్నకి కూడా మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. వీళ్ళందరికీ ఒక్కసారి మనం కరతాళ ధ్వనులు తెలియజేస్తే, ఎందుకంటే నెల రోజుల నుంచి వీళ్ళు కష్టపడి చేస్తున్న ఈ వర్క్, ఎందుకంటే ఇంతమందిని గ్యాదర్ చేయాలన్నా, ఇంత క్యాలెండర్లో ఇన్ని ఒక వర్క్, ఒక మామూలు చిన్న ఒక మనము మన కాలనీలో కానీ ఎక్కడన్నా ఇంత చిన్న బ్యానర్ చేయాలన్నా కూడా ఎంతో కష్టపడతాం. అట్లాంటిది 12 నెలలకు సంబంధించిన క్యాలెండర్లో ఏవి ఎవరిని ఎక్కువ తక్కువ చేయకుండా, అందరినీ మనోభావాలు దెబ్బతీయకుండా అన్ని విధాలుగా క్యాలెండర్ సమకూర్చి, అలాగే డైరీ కూడా 12 నెలలు వాడుకునే మన డైరీలో కూడా అన్ని రకాల ఏర్పాటు చేసిన వీళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అన్నిటికంటే ఇక్కడ మనకు అన్ని విధాలుగా సహకరించిన కంపెనీ వ్యక్తులకి, మళ్ళీ మీడియా సోదరులకి, ఇక్కడున్న మన జరుపుకున్న కార్యక్రమాన్ని రాష్ట్ర నలుమూలలా తెలియజేస్తున్న మన మీడియా మిత్రులకు ఒక్కసారి మీరు కరతాళధ్వనులు తెలియవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మన ప్రోగ్రాం అనేది ఇక్కడ మనం జరుపుకున్నది కాదు, వాళ్ళ ద్వారా మొత్తం రాష్ట్రానికి, ప్రపంచానికి అన్ని ఇప్పుడు మనం లైవ్ ప్రోగ్రామ్ ఇస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. అన్నిటికంటే నేను ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే అందరూ ఇన్ టైంలో మీరు లైసెన్స్ రెన్యువల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి ఏదన్నా ల్యాప్స్ అయిపోతే దాన్ని ఎప్పుడు రికార్డులు అలాగే ఉంటుంది, మీ ఎప్పుడు కంటిన్యూ ఉన్నా కూడా దాని రికార్డ్ బ్రేక్ అయిపోతుంది. ఎవరికైనా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇవ్వడానికి కూడా మనం అర్హులం అయిపోయే కొన్ని దాంట్లో ఇది. అన్నిటికంటే మన తెలంగాణ ప్రాంతంలో పెద్ద పెద్ద మల్టీమీడియా కంపెనీలు ఉన్నాయి, కానీ దేంట్లో మన సంబంధించిన ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ ఉన్నాడు. అక్కడ ఎవడో బయట నుంచి, బాంబే నుంచో, కేరళ నుంచో, తమిళనాడు నుంచో వచ్చేటోళ్ళే ఉన్నారు. మన దగ్గర తయారైన ట్రాన్స్ఫరాలు కానీ, మన దగ్గర తయారయ్యే చిన్న చిన్న పరిశ్రమల దగ్గర తయారైన వస్తువులు కూడా మనం కొనలేని పరిస్థితికి వస్తున్నాం. ఎందుకంటే వాడు ఎక్కడి నుంచో వస్తాడు, వాడు తక్కువ రేట్కి ఇస్తున్నాడు. ట్రాన్స్ఫరాలు కానీ, ఎక్విప్మెంట్లు కానీ ఇవన్నీ జరగకుండా మనము మన ఏరియా ప్రాంతంలో తయారు చేసే ఉత్పత్తులు మనం పెంపొందించడానికి ప్రయత్నం చేయాలి. వాడు జిఎస్టీతో సహా ఇక్కడ మనకి ఎంత తయారవుతుందో జిఎస్టీతో సహా మనకు అట్లా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. వీళ్ళు ఏంటంటే వీళ్ళ క్వాలిటీ ఉండదు, దాంట్లో ఏదో లోపాలతో ఉంటది. 2 సంవత్సరాలు అయిపోయినాక దాన్ని మళ్ళీ వారంటీ అయిపోయిన రెండో రోజే అయిపోతుంది. ఆడు డిజైన్ అలా తయారు చేస్తారు. కానీ మన దగ్గర ఉన్న మన ఉత్పత్తులని మనం ప్రోత్సహించాలి. ఇవి ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు దయచేసి మీ కస్టమర్లకి. ఎందుకంటే ఇంతమంది మనల్ని నమ్ముకొని, మన కాంట్రాక్ట్లో మన వ్యవస్థను నమ్ముకొని వీళ్ళు ఇంతమంది ఇన్ని కోట్లు పెట్టి వీళ్ళు ఇన్ని ఫ్యాక్టరీలు పెట్టారు. మన ఉత్పత్తులను, మన తెలంగాణ ఉత్పత్తులను మనమే పెంపొందించాలని కోరుకుంటున్నాను. అన్నిటికంటే మీ దగ్గర పనిచేసే ఎలక్ట్రికల్ కార్మికులకు సేఫ్టీ ప్రికాషన్స్, మనం ఫస్ట్ సేఫ్టీ అనేది ముఖ్యం. వాళ్ళకి ఏంటంటే వీళ్ళ మటుకు వర్క్ టైంలో మీరు వాట్సాప్లో కానీ ఈ ఫేస్బుక్లు కానీ మీరు ఫోన్లో మాట్లాడకుండా ఉండండి. ఎందుకంటే నిత్యం మనం ప్రాణంతో చెలగాటం. ఏంటంటే ప్రతిదానికి ఒక యాక్సిడెంట్ ఏదో పని మీద దెబ్బ తాకుతుందని ఉంటది. కానీ మనం ఏదన్నా వైరు నిత్యం ఏంటంటే ప్రమాదంతో చెలగాట వ్యక్తులం, అంత డేంజర్ పవర్ని చేతిలో పట్టుకునే వ్యక్తులం. కావున మీరందరూ మీ దగ్గర చేసే వర్కర్లకి సేఫ్టీ ప్రికాషన్స్ గురించి, వీటి గురించి వీళ్ళ మటుకు వాళ్ళ దగ్గర వైట్ కార్డు ఉంటే వాళ్ళకి ఏది భవన నిర్మాణ గుర్తింపు కార్డు ఏర్పాటు చేస్తే ప్రమాదవశాత్తు ఎవరైనా మరణించినా చేసినా కూడా వాళ్ళకి 5 లక్షల వరకు బెనిఫిట్స్ ఉంటాయి. వాళ్ళకి ఏది కొన్ని రకాల చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. దయచేసి మీరు మీ దగ్గర ఉన్న కార్మికులందరికీ వైట్ కార్డు హోల్డర్లకి భవన నిర్మాణ గుర్తింపు కార్డులు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాను. గ్రూప్ ఇన్సూరెన్స్లు చేపియండి. ఇవి కాకుండా మన దగ్గర పనిచేసేటోళ్ళకి నాణ్యమైన వర్క్ అనేది ఏంది, ఏం సంగతి అనేది డిసిప్లిన్ అని నేర్పిస్తే మనకు మన పిల్లలకి బాగుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా వర్క్ అనేది తక్కువ రేట్లలో చేయకండి. ఎందుకంటే ఏదైనా జరగరాని సంఘటన జరిగితే లక్షల్లో మనం నష్టపరిహారం చెల్లించవలసి వస్తుంది. మనం సంవత్సరం సంపాదించినా కూడా 2 లక్షలు 3 లక్షలు కూడా రావు. కానీ ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా మనిషి చచ్చిపోతే 50 లక్షలు 60 లక్షలు అనే పరిస్థితి కూడా వచ్చిన ఇల్లు అమ్ముకున్న కాంట్రాక్టర్లు కూడా ఉన్నారు. దయచేసి మీరు ఎవరు రేట్లు తక్కువ చేయకండి, విడమర్చండి. నిత్యం మేము ప్రాణాలతో చెలగాడే వ్యక్తులం. మీకు క్వాలిటీ వర్క్ కావాలంటే మా రేట్ ఇట్లా ఉంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేసి కస్టమర్ని మోటివేట్ చేసి మీరు అనేది ఇది కావాలని కోరుకుంటూ కాంట్రాక్టర్ ఐక్యత. ఈ అవకాశం ఇచ్చిన నా సోదరులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మన property safe. So everybody should follow the central electricity regulations. A regulation పెట్టినా పబ్లిక్ సేఫ్టీ కోసము, మన ప్రాపర్టీ సేఫ్టీ మన కోసమే. మనమే సంఘం, సంఘమే మనం, మనమే సంఘం, సంఘమే ప్రభుత్వం. సో మన ప్రభుత్వం చెప్పింది మనమే ఫాలో చేస్తే మన కోసం చేసింది కాబట్టి we are all we follow government instructions time to time. Thank you for all.
Telangana private electrical contractor association 11వ వార్షికోత్సవ మహాసభ, దానికి తోడు నూతనంగా రాష్ట్ర క్యాలెండర్ డైరీ ఆవిష్కరించబడ్డది. దానికి మా ప్రభుత్వ విద్యుత్ తనిఖీ అధికారి సార్ రామాంజనేయులు గారు రావడం జరిగింది. మాకు చాలా సంతోషమైన విషయం. కాంట్రాక్టర్లు ఐక్యత భావంతో పెంపొందించుకోవడానికి ఇదే మంచి అవకాశం. మన ఐక్యత భావంతో ఉండడం వల్లనే గ్లోబల్ టెండర్ విధానం రద్దు కావడం చాలా సంతోషదగ్గ విధం. అదేవిధంగా పనిచేసే విధానంలో కూడా స్పష్టత ఉండాలి. మనం చేయబోయే పనిలో కూడా స్పష్టత ఉండాలి. పనిలో కూడా నాణ్యత, నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలి. దానికి తోడు ఇప్పుడు ఉన్నటువంటి అధునాతన యుగంలో సాఫ్ట్వేర్లో కానీ, ఇండస్ట్రీలో కానీ, కమర్షియల్ కాంప్లెక్స్లో కానీ, గృహ సముదాయంలో కానీ అక్కడక్కడ విద్యుత్ ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే కారణం నాసిరకమైనటువంటి కేబుల్ ఉండడం వల్లనే, దానికి తోడు ఎర్తింగ్ సిస్టమ్ సరిగా లేకపోవడం వల్లనే ఈ ప్రమాదాలను జరగడానికి ఆస్కారం ఉంది. ఆ ప్రమాదాలను అరికట్టవలసిన బాధ్యత ప్రతి ఎలక్ట్రీషియన్ మీద, ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ మీద, అదేవిధంగా నాణ్యమైన వస్తువులు కొనే వినియోగదారుల మీద కూడా ఉంది. ఇది ప్రతి ఒక్కరు గుర్తించి ప్రమాదాలను అరికట్టాలంటే ఒక ఎలక్ట్రీషియన్, కాంట్రాక్టర్తో సాధ్యమని ఈ సమావేశం నుండి మేము పిలుపునిస్తున్నాం. ఇక్కడ చక్కటి మంచి అవకాశం కల్పించినటువంటి మా కాంట్రాక్టర్ మిత్రులందరికీ ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you madam.